హలో హాయ్, ఈ రాతి మీద రాసిన లిపి ఏంటో తెలుసా? తెలియదు కదా. ఇలాంటివి సైంటిస్టులు తెలుసుకుంటే మన భారతదేశ అభివృద్ధికి ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే అప్పటి కాలం వారు ముందు తరాలకి ఏదో సమాచారం అందించాలని రాసే ఉంటారు కదా. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడో తెలుసా? మన విజయవాడ అండి. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటంగానే ఉండవల్లి అని విలేజ్ ఉంటుంది. ఉండవల్లి గుహలు అన్నమాట ఇవి. undavalli caves చూడడానికి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా విజయవాడ వస్తే తప్పకుండా చూడండి. వీళ్ళు మనోళ్ళే అండి. నేను వీడియో తీస్తున్నా అనగానే మంచిగా లైన్లో కూర్చున్నారు. కాకపోతే ఎండకి బాగా చెమటలు పట్టేసినాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఈవినింగ్ టైంలో వెళ్ళండి, సమ్మర్ కదా ఇప్పుడు. మా బుడ్డోళ్ళు ఇద్దరు పైకెక్కేశారండి. పైకెక్కి అక్కడి నుంచి హాయ్ చెప్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి, ఓకేనా? ఇది చూడండి, పెద్ద బిల్డింగ్ లాగా ఉంది. ఇదంతా ఒక కొండ అనమాట. కొండ లోపల ఇలా గదులు గదులుగా ఉంది చూడండి. మా బుడ్డోళ్ళు ఎలా ఎక్కుతున్నారో. పూర్వం ఇక్కడ తపస్సు చేసేవాళ్ళని అక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇక్కడ లోపల చిన్న గదుల్లాగా ఉన్నాయండి. వాటికైతే లాక్ వేశారు గవర్నమెంట్. దాని లోపల ఏమున్నాయో మనకైతే తెలీదు. గుహ లోపల మీకు పెద్ద అనంత పద్మనాభ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. సాధారణంగా విగ్రహం అనేది మనం బయట రాయి చెక్కి తీసుకొచ్చి గుళ్ళో కానీ కొండ మీద గుళ్ళో కానీ పెడతాం. కానీ ఇక్కడ ఏంటంటే కొండనే లోపల ఇలా చెక్కారనమాట. ఇది హైలైట్ అనమాట. ఇక్కడ ఎక్కడి నుంచో చెక్కి తెచ్చి పెట్టిన విగ్రహం కాదండి ఇది. ఇక్కడ లోపల ఒక గదిలో మా బుడ్డోళ్ళకి గబ్బిలాలు కనపడ్డాయండి. జై గణేష. Thank you.